Hi guys, welcome back to our channel priyachandu vlogs. ఈ రోజు అయితే ఇంకా నేనైతే అల్లం పులుసు పెడుతున్నానండి. ఈ విధంగా మా ఇంటికాడైతే అల్లం పులుసుకి సరుకులు కట్టమంటే కడతారండి. మా ఊర్లో అయితే అల్లం చారు అంటారు, అమ్మ వాళ్ళు అయితే పసుపు పులుసు లేదా అల్లం పులుసు అంటారు. మీ ఊర్లో ఏమని పిలుస్తారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే అల్లం చారు అంటారు. ఇంకా నేనైతే అల్లము పచ్చి పసుపు అయితే లేదండి. ప్రజెంట్ వర్షం పడింది ఇంటి దగ్గర అయితే, ఇంకా చల్లగా ఉన్నప్పుడు అయితే ఇవైతే చేసుకుంటారు. ఇంకా వర్షం పడగానే ఇంకా నేనైతే ఇంట్లో ఉన్న వాటితో అయితే నేను ఇది పెడుతున్నాను అనమాట. సరిపడగా చింతపండు ముందు నానబెట్టుకోవాలి. అలాగే పచ్చి పసుపు లేదు కదండి, ఎండి పసుపు తీసుకున్నాను, అదైతే ముందుగా నానబెట్టుకున్నాను. అలాగే శొంఠి తీసుకున్నాను, అది దంచేసుకోవాలి. అల్లం నాకు సరిపడగా అంటే ఒక 6 కొమ్ముల వరకు అల్లం తీసుకున్నాను. అలాగే ఒక 2 వెల్లుల్లి వరకు రెబ్బలు తీసుకున్నానండి. వాళ్ళు ఇచ్చింది అయితే సరిపోలేదు, నేను ఇంట్లో ఉన్నవైతే వేసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు ఒక 4 నుంచి 6 వేసుకున్నానండి. ఇవి ఏమేమి ఉంటాయంటే ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, నల్ల జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, ఎల్లుల్లిపాయలు. ఇవి మీ ఇంట్లో ఉన్న వాటితోనైతే చేసేసుకోవచ్చండి. ఇంకా మిక్సీ చేసుకుంటున్నాను. ఇది కలిపి మనం వేపుకోవచ్చు ఇంట్లో ఉన్న సరుకులతోని. ఇంకా ఈ విధంగా పౌడర్ ఫస్ట్ చేసుకోవాలండి. పౌడర్ మెత్తగా చేసుకున్నాక ఇందులోనే ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, దంచుకున్న పచ్చి పసుపు లేదు కాబట్టి ఎండి పసుపు తీసుకున్నాను నానబెట్టుకొని. తర్వాత శొంఠి చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ తీసుకోకూడదు, ఘాటు వచ్చేస్తుంది. అలాగే అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు మొత్తం కలిపేసి అందులో కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూసారా, ఇంకా మిక్సీ చేసుకున్నాకైతే ఎంత మెత్తగా అయితే వచ్చిందండి. పేస్ట్ అన్నది అసలు గరుగ్గా అన్నది ఉండకూడదు, చాలా మెత్తగా ఉండాలి పేస్ట్ అయితే. ఇంకా ఉల్లిపాయలు అయితే వీలైనంత చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇంకా దోరగా వేయించేయాలి. ఆనియన్స్ అన్నవి ఇంకా కనిపించకుండా అంత దోరగా వేయించాలి. చాలామంది ఆనియన్స్ మిక్సీ పట్టేస్తారండి పల్స్ ఇచ్చి, అలా చేయకండి. అలా చేస్తే కర్రీ అన్నది అంటే పులుసు అన్నది అగరొచ్చేస్తుంది. ఇంకా ఏ ఇంగ్రీడియంట్స్ దగ్గర పెట్టుకున్నానో చూసారు కదా, కరివేపాకు, పోపు దినుసులన్నీ దగ్గర పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ మీద ఆయిల్ నార్మల్గా వేసుకున్న దానికన్నా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఈ ముద్ద అనేది ఉడకాలి కదా. ఇంకా ఏ విధంగా ఉడకబెడతానో చూసేయండి. ఇంకా పోపు దినుసులన్నీ వేసుకోవాలి. అలాగే కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇంకా దాంట్లోకి అయితే ఆనియన్స్ ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. ఇంకా దాంట్లో సాల్ట్ అయితే వేసుకోండి. వాటర్ అంతా బయటకు వచ్చే వరకు చాలా దోరగా ఫ్రై చేసుకోండి. ఇంకా బాగా మగ్గిపోవాలన్నమాట ఆనియన్స్. అందులోనైతే 2 స్పూన్స్ కారం, మేము కారం ఎక్కువ తీసుకుంటాం కాబట్టి కారం అయితే 2 స్పూన్స్ వేసాను. మీరు కొంచెం తక్కువ తీసుకుంటానంటే 1 స్పూన్ సరిపోతుంది. ఇంకా దాంట్లోకి అయితే మనం ముందుగా మిక్సీ చేసుకున్న ముద్దనైతే వేసుకోవాలి. ఆ ముద్ద వేసుకున్నాక కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. అందులోంచి అయితే ఆయిల్ బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఆ మిక్సీ జార్లోని కొంచెం వాటర్ వేసుకొని అది కూడా వేసేసుకోండి. ఇంకా ఈ విధంగా అయితే దగ్గరికి అయితే ఉడికిపోవాలండి. ఇంకా చూసారా ఆయిల్ అయితే ఏ విధంగా వచ్చిందో. ఇంకా ఆయిల్ అయితే తేలేటట్లయితే ఉడికిపోవాలండి. ఇంకా ముందుగుంట మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఇంకా చాలా దగ్గరికి అయితే ఉడికిపోవాలండి. ఇంకో చూసారా ఈ విధంగా అయితే ఉడికిపోవాలండి. ఇదైతే వర్షాలు పడేటప్పుడు అలా అంటే చల్లగా ఉన్నప్పుడు క్లైమేట్ చేసుకుంటారండి. ఇది చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.